మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికి కూడా వందనాలండి. మీరంతా బాగున్నారు కదా? మంచిది. బైబిల్లో రాయబడి ఉందండి, మందిరమునకు పోయినప్పుడు నీ ప్రవర్తన బహు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు దేవుని యొక్క మందిరానికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటుందో, మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయో, మన యొక్క పద్ధతి ఎలా ఉంటుందో, మన తలంపులు ఎలా ఉంటున్నాయో, మనం కూర్చునే విధానం ఎలా ఉందో, మనం అక్కడ నడిచే విధానం ఎలా ఉందో, ప్రభువుని స్తుతించే విధానం ఎలా ఉందో, వాక్యాన్ని వినే విధానం ఎలా ఉందో, మనల్ని మనం ఏం చేయాలంటే పరిశీలన చేసుకోవాలి. దేవుని మందిరానికి వెళ్ళేదే మనల్ని మనము ఏం చేసుకోవాలి? పరిశీలన చేసుకోవటం కోసమే. దేవుని మందిరానికి మనం ఎందుకు వెళ్తున్నామంటే, మన ఆత్మీయ జీవితంలో పోయిన వారము నెలలోనూ మనం ఓడిపోయిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ ఓడిపోయిన పరిస్థితులు విజయాన్ని చూడాలి అనే ఉద్దేశంతో దేవుని మందిరానికి వెళ్తున్నాం. అదే రీతిగా దేన్నైతే సాధించలేకపోతున్నామో దాన్ని ఈ వారము వచ్చే నెలలో సాధించాలని దేవుని యొక్క శక్తి కోసం, దేవుని యొక్క బలము కోసం మనం వెళ్తున్నాం. మూడోది, దేవుని మందిరానికి ఎందుకు వెళ్తున్నామంటే దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి వెళ్తున్నాం. అలాగనే దేవుని యొక్క సన్నిధికి వెళ్తున్న మనము మన ప్రవర్తన, మన మాట తీరు బహు జాగ్రత్తగా ఉండాలి. దేవుని యొక్క సేవకుడు వాక్యాన్ని అందిస్తున్నప్పుడు ఆ వాక్యాన్ని వక్రీకరించకూడదు. ఎందుకనంటే ఆ వాక్యాన్ని మనం వినాలి. ఆ వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని ప్రకారంగా మనం జీవిస్తే మనం ఆశీర్వదించబడతాం. ఈరోజు మందిరానికి వెళ్తున్న మనము మన ప్రవర్తన ఎలా ఉంది? మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది? దినదినము లేకుంటే ఎదుగుతూ ఉందా? ఆరిపోతున్న స్థితిలో ఉందా? ఎలా ఉంది? భక్తుడు అంటున్నాడు కదా, అయా నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా, సముద్రము అడుగు భాగానికి వెళ్ళిపోయినా, ఆకాశానికి వెళ్ళిపోయినా నీవు నన్ను చూస్తున్నావు. ఈరోజు మనం ఏం చేస్తున్నామో అన్నీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడైనా భయంతోనూ భక్తితోనూ దేవుని సన్నిధిలో కూర్చుంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి. దేవుని యొక్క సేవకుడు వాక్యం చెప్తున్నప్పుడు ఆ వాక్యాన్ని వినవు, ఆ వాక్యాన్ని గ్రహించవు, ఆ వాక్యాన్ని రాసుకోవు, ఆ వాక్యం పట్ల శ్రద్ధ చూపించవు. ఏం చేస్తావంటే ఏదో నామకార్థంగా వెళ్ళాను కాబట్టి వెళ్ళాలి. కూర్చునే విధానం కూడా పక్కన చక్కగా ఉండదే, కాలు మీద కాలేసుకుని కూర్చుంటాం. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో ఆలోచించు. నీ చుట్టూ ఉన్న వారికి అసహ్యకరంగా నువ్వు ఉంటున్నావేమో. దేవుని యొక్క సన్నిధిలో ఉన్న బిడ్డలకు కూడా నువ్వు బాధని కలిగించే వ్యక్తిగా ఉన్నావేమో. మందిరానికి వెళ్తున్నావు, కానీ ఆ మందిరంలో కొన్ని పక్కన కూర్చున్న వ్యక్తిని నువ్వు చూసి తను ఒకవేళ సరైన వస్త్రాలు వేయకపోవటం వల్ల, కొంచెం స్మెల్ రావటం వల్ల ఆ వ్యక్తిని కించపరిచి దూరంగా వెళ్ళిపోవటము ఇది కాదండి.
ఎందుకనంటే ఇది మన ఆత్మీయ జీవితంలో మనం చేయాల్సింది, నేర్చుకోవాల్సింది అంటే దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తనని బహు జాగ్రత్తగా కాపాడుకోవాలి. విక్టోరియా రాణి గారు ఒక దినాన దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఒక పేద తల్లి పక్కన కూర్చుంటే ఆరాధనలో అందరూ కళ్ళు మూసుకుని ఆరాధన చేస్తూ ఉంటుంటే మధ్యలో ఆ తల్లి పక్కన ఎవరో వచ్చినట్టుంది, శబ్దం ఉందనేసి ఆ తల్లి కళ్ళు తెరిచి చూస్తే విక్టోరియా రాణి గారు కనిపిస్తున్నారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఆమె మరలా ఆ విక్టోరియా రాణి గారికి కొంచెం దూరంగా వెళ్ళిపోయి ప్రభువుని కళ్ళు మూసుకుని ఆరాధిస్తుంటే అక్కడికి కూడా వెళ్ళిపోయింది. మరలా మోకాళ్ళ మీద కూర్చొని ప్రభువుని స్తుతిస్తుంటే, ప్రార్థన చేస్తూ ఉంటుంటే అక్కడ కూడా కూర్చొని విక్టోరియా రాణి గారు ఆ పేద తల్లి పక్కన కూర్చుందండి. అప్పుడు ఆ పేద తల్లి లేవబోతున్నప్పుడు ఆమె చేయి పట్టుకొని ఆఫ్ చేసి, ఇది దేవుని ఇల్లు, దేవుని ఇల్లులో అందరూ ఒకటే, నేనైనా నువ్వైనా ప్రతి ఒక్కరూ కూడా ఒకటే. ఆయన సన్నిధిలో గొప్ప భాగ్యం ఉంది, ఆ సన్నిధిలో అందరం కూడా ఆయన బిడ్డలమే కాబట్టి భేదాభిప్రాయాలు లేవు అన్నదండి విక్టోరియా రాణి గారు. ఒకసారి ఆలోచించండి, మన జీవితము ఇతరులను చూసినప్పుడు, పేదవారిని చూసినప్పుడు, సరైన వస్త్రాలు లేనప్పుడు వారిని చూసినప్పుడు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు? మందిరంలోని ప్రేమను చూపిస్తున్నావా, కోపాన్ని చూపిస్తున్నావా, ద్వేషాన్ని చూపిస్తున్నావా? దేవుని సన్నిధికి వస్తున్న సంఘ బిడ్డల పట్ల పరిచారకుడిగా ఉన్న నీవు ఆ పరిచర్యను నువ్వు ఎలా చేస్తున్నావు? కసరించుకుంటూ, కోపగించుకుంటూ, చిరాకు పడుతూ, కాని మాటలు మాట్లాడుతూ, ఏదో ఒక రీతిగా వక్రీకరంగా మాట్లాడుతూ వారిని బాధపరుస్తూ నువ్వు సంఘ బిడ్డలు ఉంటున్నట్లయితే నీకు కూడా అది క్షేమం కాదు. పరిచర్య చేస్తున్నావు, పరిచర్యకు సమర్పించుకున్నావు, ఒక ఆదివారమా కావుండొచ్చు, లేకుంటే మీటింగ్స్లో కావుండొచ్చు, ఎక్కడైనా పరిచర్యకి నువ్వు సమర్పించుకుని వెళ్తున్నావు, మంచిదే. కానీ ఆశీర్వాదం నువ్వు పోగొట్టుకుంటావు. ఎందుకనంటే ఆ సంఘం బిడ్డలు ఎవరో కాదండి, క్రీస్తు యొక్క సంఘం, క్రీస్తు యొక్క బిడ్డలు. మనం పరిచర్య చేసే పరిచారకులు కాబట్టి ఆయన సన్నిధిలో, ఆయన పరిచర్యలో ఉంటున్న మనం కూడా బహు జాగ్రత్తగా ఉండాలి, బహు భయంతో భక్తితో ఉండాలి. ఎందుకనంటే సేవకుని తర్వాత సేవ చేస్తున్న మనము సంఘానికి మాదిరికరంగా ఉండాలి. అది దేవుణ్ణి ఆరాధిస్తున్న విషయంలో కావుండొచ్చు, సండే స్కూల్ విషయంలో కావుండొచ్చు, లేకుంటే నువ్వు చేస్తున్న పరిచర్య విధానంలో కావుండొచ్చు. నీ ప్రవర్తన బహు జాగ్రత్తగా ఉండాలి. నీ ప్రవర్తన బట్టి ఇతరులకి పరిచర్యకి నడిపించేవారిగా ఉండాలి. నీ ప్రవర్తన బట్టి దేవుని సన్నిధికి ఇతరులు వచ్చే రీతిగా ఉండాలి. నీ ప్రవర్తన సరిగ్గా లేకపోతే ఎవరు వస్తారండి? నీ ప్రవర్తన సరిగ్గా లేకపోతే ఎవరు నీ దగ్గరకు వచ్చి నీతో కలిసి పరిచర్య చేసేది? ఒకసారి ఆలోచించు.
ఈరోజు నీ ప్రవర్తన అనేకమైన వారిని దేవునికి, దేవుని యొక్క పరిచర్యకి, దేవుని యొక్క సన్నిధికి దూరం చేస్తూ ఉంది. అందులో ఒకవేళ ఈరోజు నువ్వు ఉన్నట్లయితే అది నీకు క్షేమం కాదు. కాబట్టి ఈ రోజైనా ప్రభువుని అడిగి క్షమాపణ కోరి మంచి పరిచారకుడిగా, మంచి ఆత్మీయురాలుగా నేను ఉండవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ, అయ్యా, నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. మా ప్రవర్తన నీ సన్నిధిలో బహు సరిగ్గా ఉండాలని అయ్యా నువ్వు తెలియచేసిన విధానాన్ని బట్టి నీ వందనాలు, స్తోత్రాలు చేస్తూ, ఈ రోజు నుంచి ఎందరైతే తీర్మానం తీసుకొని నీ సన్నిధిలో నడవాలని ఉద్దేశించున్నారో ప్రతి ఒక్కరిని ప్రభా నీ సన్నిధిలో నీ చిత్తానుసారంగా నడిపించమని యేసు నామంలో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.